నమస్తే, welcome to our channel. A P అభివృద్ధికి సంపూర్ణ సహకారం అందించాలి అని కేంద్రంపై ఒత్తిడి తెచ్చి ఆ దిశగా చంద్రబాబు గారు చేసినటువంటి ప్రయత్నం అయితే ఫలించింది. ఈరోజు కేంద్ర బడ్జెట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్కి వరాల జల్లు కురిపించింది. మరి ఏకంగా అమరావతి అభివృద్ధి కోసం పదిహేను వేల కోట్ల పెట్టుబడికి మంజూరు చేయడం అయితే జరిగింది. ఇంతే కాకుండా మరి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఇంకా ఫ్యూచర్లో ఎలాంటి అవసరాలు ఉన్నా కూడా సహకారం అందిస్తామని చెప్పి కూడా కేంద్రం అయితే చెప్పింది. అలాగే వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి నిధులు కావచ్చు, అలాగే కొన్ని పారిశ్రామిక కారిడార్ల కోసం కూడా కొన్ని నిధులను అయితే కేటాయించింది. దీనిపై మరి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా హర్షం వ్యక్తమవుతున్న పరిస్థితి. అలాగే మరి ఈ నిధులను చూసుకున్నట్టయితే మరి ఈ ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ ఇంకెంత అభివృద్ధి చెందబోతుంది, ఇంకెలాంటి సాయం కేంద్రం నుంచి రాబోతుంది అని చెప్పి కూడా ఉత్కంఠ అయితే నెలకొంది. దీని గురించి అలాగే కేంద్రం అందించిన బడ్జెట్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
కేంద్రం పార్లమెంటు సమావేశాల్లో రోజు ఆంధ్రప్రదేశ్కి కేవలం అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల బడ్జెట్ అయితే అలోకేట్ చేసింది. ఇంకా పోలవరం పూర్తయ్యే వరకు సంపూర్ణ సహకారం అందిస్తామని కూడా చెప్పింది. వెనుకబడిన ప్రాంతాలు కూడా, సో ఓవరాల్ గా అంటే ఆంధ్రప్రదేశ్ స్థితిగతులు ఎలా ఉన్నాయి అని ఎంత వివరంగా వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇంత క్లియర్ గా వాళ్ళు బడ్జెట్ లో ప్రస్తావించే అవకాశం ఉంటుంది. అంటే ఆ దిశగా చంద్రబాబు గారు రెండు సార్లు వెళ్ళి అక్కడ వివరించే ప్రయత్నం కూడా చేయడం వల్ల ఇదంతా జరిగింది. సో దీంట్లో చంద్రబాబు గారి కృషి, దానికి కేంద్రం నుంచి సపోర్టు, ఇవన్నిటి మీద కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో మీరేం చెప్తారు సార్?
ఇక్కడ రెండు ఆస్పెక్ట్లు ఉన్నాయి. ఒకటి ఏంటి అంటే, మీరు ఇంట్రడక్షన్లో చెప్పినట్టు ముఖ్యమంత్రి chandrababu naidu కృషి. రెండోది ఏంటి అంటే, అన్యాయమైన ఆంధ్రప్రదేశ్కి ఆసరా ఇవ్వాల్సిన అవసరం. ఈ రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఇక్కడ ఏ ఏమవుతుంది అంటే, ఐదు సంవత్సరాలు పాటు రాష్ట్రాన్ని పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి విషయాన్ని తీసుకుంటే అతనికి కేంద్ర బడ్జెట్ ఎప్పుడు పెడతారో తెలియదు. కేంద్ర బడ్జెట్ పెడుతుంటే మనం వెళ్ళి ఏం అడగాలో తెలియదు, మన రాష్ట్ర అవసరాలేంటో తెలియదు. ఆయనకి ఎంతసేపటికి కేంద్రం ఏదన్నా ఫండ్స్ ఇస్తుందా, దాన్ని మనం ఎట్లా డైవర్ట్ చేయాలి అనేదే ఆలోచన. ఈ ఆలోచనలో ఉన్నవాడు ఏ ప్రాజెక్టుని కేంద్ర ప్రభుత్వానికి చెప్తాడు, కేంద్ర ప్రభుత్వం నుంచి సాయం ఎట్లా అడుగుతాడు? ఈయన అసలు బడ్జెట్కి సంబంధించి, కేంద్ర బడ్జెట్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు ఒక ప్రిపరేటరీ మీటింగ్ పెట్టుకుంటాయి. మొత్తం రాష్ట్ర అధికారులతోటి సమీక్ష పెట్టుకొని మనకి ఏది అవసరము, మనం కేంద్రాన్ని ఏం అడగాలి అని ఒక ప్రిపరేటరీ మీటింగ్ ఉంటుంది.
మీరు మీరు కూడా చాలా జర్నలిజం తోటి మీరు సంబంధంలో ఉన్నారు కదా, మీరు ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి ఇటువంటి ప్రిపరేటరీ మీటింగ్ పెట్టినట్టు మీకేమైనా తెలుసా? మీకే కాదు, నాకు తెలియదు. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇటువంటి మీటింగులు పెట్టలేదు. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని ఒక కాగితం ఇచ్చి పంపించేవాడు. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వెళ్ళి మాకు అప్పులు ఇవ్వండి అని అడిగి వచ్చేవాడు. కానీ ఇక్కడ మీరు గమనిస్తే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం మారిన తర్వాత, chandrababu naidu ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన మొత్తం అఫీషియల్స్ తోటి ప్రిపరేటరీ మీటింగ్ పెట్టుకొని ఆ ప్రిపరేటరీ మీటింగ్లో వచ్చిన సారాంశాన్ని మనం ఆంధ్రప్రదేశ్కి ఏమేమి అడగాలి, ఇప్పుడు కేంద్రం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ పెట్టబోతున్నది, ఈ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో మాకు ఈ సహాయం ఇస్తే ఆంధ్రప్రదేశ్ పురోగమిస్తుంది. ఆంధ్రప్రదేశ్ పురోగమిస్తే ఏంటి ప్రయోజనం? మొత్తం జాతీయోత్పత్తికి మేము దోహదపడతాము, అంటే నేషనల్ గ్రోత్కి మేము కాంట్రిబ్యూట్ చేస్తాము. మీరు ఇప్పుడు సహాయం చేస్తే మేము మీకు సహాయం చేస్తాము అని చెప్పే ఒక స్ట్రాటజీ చంద్రబాబు నాయుడుది. అంటే మీరు ఇప్పుడు బడ్జెట్లో నాకు సహాయం చేయండి, నేను రాష్ట్రాన్ని ముందరికి తీసుకెళ్ళి నేషనల్ గ్రోత్కి నేను సహాయపడతాను అనే కాన్సెప్టు, అసలు ఇటువంటి కాన్సెప్ట్ ఉంటుంది అని జగన్మోహన్ రెడ్డికి తెలియదు. అప్పుడు ఆర్థిక మంత్రిగా ఉన్న బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి తెలియదు, ఎవరికీ తెలియదు. తెలిసి ఉంటే వాళ్ళు కూడా చేసి ఉండేవాళ్ళు కదా. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటున్నారంటే chandrababu naidu మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉన్నది కాబట్టి ఇన్ని ఫండ్స్ ఇచ్చారు అని అనుకుంటున్నారు. అది కాదు వాస్తవం. chandrababu naidu మీద ఆధారపడటం ఆధారపడకపోవటం కాదు ఇక్కడ సబ్జెక్టు. chandrababu naidu మీద ఆధారపడి ఉన్నది కేంద్రంలో, అది వేరే విషయం, అది రాజకీయ సంబంధిత విషయం. ఇక్కడ మెయిన్గా ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పాలనలో తిరోగమన దిశగా వెళ్ళింది, అంటే వెనక్కి వెళ్ళిపోయింది. ఈ వెనక్కి వెళ్ళిపోయిన రాష్ట్రాన్ని ముందుకు తీసుకొచ్చి అన్ని రాష్ట్రాలతో పాటు, అంటే అన్ని రాష్ట్రాలు పురోగమిస్తూ ఉంటే ఒక రాష్ట్రం వెనకబడిపోయి ఉంటే దీన్ని కూడా దీనికి సహాయం చేసి దీన్ని కూడా ముందరికి తీసుకురావాల్సిన అవసరం కేంద్రానికి ఉంది. అందుకని ఈ మొత్తం ఈ ప్యాకేజీ ఇచ్చారు. మెయిన్గా ఏంటి అంటే ఇది మరి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు చేయలేదా కేంద్రం అని మీరు అడగచ్చు. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా చేసింది కేంద్రం. అయ్యా ఈ డబ్బులు తీసుకో, ఒకేసారి పదివేల కోట్లు ఇచ్చింది. అయ్యా ఈ డబ్బులు తీసుకో, నువ్వు నీ రాష్ట్రాన్ని అభివృద్ధి చెయ్యి అంటే జగన్మోహన్ రెడ్డి ఆ డబ్బులన్నీ తీసి డైవర్ట్ చేసుకొని తనకి ఓట్లు వచ్చే స్కీములకి డైవర్ట్ చేసేసి అందులో సగం తినేసి రాష్ట్రానికి అన్యాయం చేశాడు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇది ఈ ఇటువంటి ఈ విధంగా ఇప్పుడు అమరావతి అభివృద్ధి చేసుకోవడానికి నిధులు ఇవ్వటం అంటే దాని అర్థం ఏంటి అంటే, గత ఐదు సంవత్సరాల్లో అమరావతిని గత ఐదు సంవత్సరాల్లో అమరావతిని జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశాడు. కాబట్టి అమరావతిని మళ్ళీ రాజధానిగా చేసుకోవటానికి అవసరమైన నిధులు ఇవ్వటం. పోలవరం మొత్తం పోలవరాన్ని విధ్వంసం చేశాడు. డయాఫ్రమ్ వాళ్ళ దగ్గర నుంచి అన్ని విధ్వంసం చేసి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి పోలవరం ఆంధ్రప్రదేశ్కి జీవనాడి. అందుకని పోలవరం ప్రాజెక్టు మీద కేంద్ర ప్రభుత్వం చెప్పింది, మేము నీకు ఎంత సహాయం కావాలంటే అంత సహాయం చేస్తాం. ఇది ఇంకొక గొప్ప విషయం. అసలు ఇంకొక ఇవన్నీ ఈ రెండు కాకుండా ఇంకొక గొప్ప విషయం ఇందులో ఉన్నది. అదేంటంటే పూర్వోదయ స్కీమ్ని ఆంధ్రప్రదేశ్కి అప్లికబుల్ చేయటం. పూర్వోదయ స్కీమ్ అనేది అదేంటంటే ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధికి నిర్దేశించిన పథకం. అంటే ఈ ఈశాన్య రాష్ట్రాలు ఉంటాయి కదా, చాలా చిన్న చిన్న రాష్ట్రాలు, ఆర్థికంగా ఎదగలేని రాష్ట్రాలు, వాళ్ళు ప్రత్యేక హోదా మీద బతుకుతున్న రాష్ట్రాలు కొన్ని ఉన్నాయి. ఈ ఈశాన్య రాష్ట్రాలలో ఈ పూర్వోదయ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటారు. అంటే ఇండస్ట్రియల్ గ్రోత్కి ప్లస్ వివిధ రంగాల్లో ఆ రాష్ట్రం ముందరికి వెళ్ళే విధంగా కేంద్రం నేరుగా సహాయం చేసేది పూర్వోదయ స్కీమ్. అటువంటి పూర్వోదయ స్కీమ్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అప్లికబుల్ చేయాలి అని నిర్ణయం తీసుకోవటం అనేది కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala sitharaman తీసుకున్న అతి గొప్ప నిర్ణయం. ఒక్క ఆంధ్రప్రదేశ్నే కాదు, వెనుకబడి ఉన్న ఇంకొక రాష్ట్రం బీహార్. బీహార్ కూడా ప్రత్యేక హోదా అడుగుతున్నది, ఆంధ్రప్రదేశ్ కూడా ప్రత్యేక హోదా అడుగుతున్నది. ఈశాన్య రాష్ట్రాలకి ప్రత్యేక హోదా ఉన్నది ఆల్రెడీ, ఈశాన్య రాష్ట్రాలకే ఉంది, దేశంలో ఇంకా ఏ రాష్ట్రానికి లేదు. అటువంటి పూర్వోదయ స్కీముని, ఆ స్కీములో ఆంధ్రప్రదేశ్ని బీహార్ని ఇంక్లూడ్ చేయటం అనేది కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకున్న అతి గొప్ప నిర్ణయం. ఇటువంటి ఆ నిర్ణయం తీసుకోవటానికి కారణం ఏంటి అంటే chandrababu naidu ఇచ్చిన ఇన్పుట్స్. ఐదు సంవత్సరాల్లో మేమెంత నష్టపోయాము, మేమెంత నాశనం అయ్యాము, మేమెంత వెనుకబడిపోయాము, మీరు ఈ దశలో మీరు మమ్మల్ని ఆదుకోకపోతే మా రాష్ట్రం కోలుకోవటానికి పదేళ్ళు ఇరవై ఏళ్ళు పడుతుంది అని చెప్పిన వాదన. ఆ వాద ఈ వాదన నితీష్ కుమార్ ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నాడు. బీహార్ రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్నది, పావర్టీ లైన్కి దిగువన ఉన్న వాళ్ళ సంఖ్య పెరుగుతున్నది, మా రాష్ట్రానికి సహాయం చేయండి అని బీహార్ నుంచి నితీష్ కుమార్ ఎప్పటి నుంచో అడుగుతున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంతకాలం అడగలేదు. అసలు అసలు అడగటం కాదు కదా, అవి అడిగితే మన పర్సనల్ కేసులు బయటికి తీస్తారేమో, నన్ను నా తమ్ముణ్ణి జైల్లో వేస్తారేమో అని భయపడిపోయాడు. అందుకని జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రయోజనాలని తాకట్టు పెట్టి ఐదు సంవత్సరాలు కాలం గడిపాడు. చంద్రబాబు నాయుడికి మరి అటువంటి భయాలు లేవు కదా.
అయితే ఇక్కడ ఇక్కడ ఇంకోటి సార్, ఇప్పుడు కేంద్రం ఈ రోజు ఇచ్చినటువంటి భరోసాపై ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తుంటే, ఇప్పుడు వైసీపీ ఏమని ప్రచారం చేస్తుంది అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆర్థికంగా బలపడింది రాష్ట్రం అని చెప్పి కేంద్ర సర్వేనే చెప్పింది, ఆర్థిక సర్వే ఏదైతే ఉందో అదే చెప్పింది. నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల కోట్ల అప్పు మాత్రమే ఉంది, ఎఫ్ఆర్ఎంబికి లోబడే అప్పులు ఉన్నాయి అని చెప్తోంది. అలాగే ఆయన హయాంలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల లాభంగా ప్రజల జీవన ప్రమాణాలు పెరిగాయి అని కూడా చెప్తూ ఉంది. సో ఇది ఎంతవరకు నిజమంటారు, ఏం చెప్తారు మీరు?
ఇది మీరు జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు, దాని మీద శ్వేతపత్రం వస్తుంది త్వరలో, రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం ఇవ్వబోతున్నది. రాష్ట్ర ప్రభుత్వ అప్పులు అంటే కేవలం మీకు రాష్ట్ర ప్రభుత్వం తెచ్చుకున్న అప్పులే కాదు, జగన్మోహన్ రెడ్డి తనకున్న, అంటే జగన్మోహన్ రెడ్డికి చాలా అనుభవం ఉంది కదా, వెబ్ ఆఫ్ కంపెనీస్ పెట్టడం, సూట్ కేస్ కంపెనీలు పెట్టడం, మనీ లాండరింగ్ చేయటం, ఇటువంటి విషయాల్లో చాలా నాలెడ్జ్ ఉంది జగన్మోహన్ రెడ్డికి. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అదే విధంగా నడిపాడు. రాష్ట్ర ప్రభుత్వ అప్పులు అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఏమేమి అప్పులు ఎందులో వస్తాయి, ఏ ఏ ఏ దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం ఆ అప్పులన్నీ కూడా కలిపి చూడాలి అంటే పెండింగ్ బిల్స్, కాంట్రాక్టర్లకి pending bills, employees provident fund డబ్బులు కూడా వాడుకున్నది, దేవాలయ దేవాలయాలకి సంబంధించిన ఫండ్స్ను కూడా వాడుకున్నవి, ప్లస్ డ్వాక్రా సంఘం మహిళలు దాచుకున్న పొదుపు డబ్బులు కూడా వాడుకున్నవి, ప్లస్ వివిధ బ్యాంకుల నుంచి వివిధ కార్పొరేషన్లని తాకట్టు పెట్టి తెచ్చుకున్న అప్పులు, ప్లస్ ఈ ఈ అమరా అమరావతిలో సెక్రటేరియట్ భూమి ఇవి కానీ సెక్రటేరియట్ కానీ, లేదు విశాఖపట్నంలో కలెక్టరేట్ దగ్గర నుంచి అన్ని ఆఫీసులు తనఖా పెట్టి తెచ్చుకున్న అప్పులు, ఇవన్నీ. ప్లస్ ఇంకొకటి ఏంటి, తాగుబోతులు వాళ్ళు బాగా తాగుతారు, మేము తాగబోస్తాం వాళ్ళకి, వాళ్ళ ద్వారా మాకు ఆదాయం వస్తుంది, ఈ ఆదాయాన్ని తనఖా పెట్టుకొని మాకు అప్పు ఇవ్వండి అని తెచ్చుకున్న దౌర్భాగ్య పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ఇది. ఇప్పుడు నేను చెప్పిన అప్పులన్నీ కలిపి చూడాలి. కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఒక్కటే చేసిన అప్పు కాదు, రాష్ట్ర ప్రభుత్వం ఈ మార్గాల ద్వారా అన్నిటి ద్వారా కొల్లగొట్టిన డబ్బులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ అప్పుల కిందే వస్తాయి. కేంద్రం కేంద్రానికి వీళ్ళిచ్చే అప్పుల లెక్క ఎక్కడికి పోతుంది, ఎట్లా ఎట్లా పోతుంది? రాష్ట్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ దగ్గర నుంచి తీసుకున్న అప్పులకి మాత్రమే వీళ్ళు లెక్క చెప్తారు. కాంట్రాక్టర్లకి పెండింగ్ బిల్లులు లెక్క చెప్పరు, డ్వాక్రా మహిళల ఆ డబ్బులు కొట్టేసినవి చెప్పరు.
ఈవెన్ ఈరోజు అసెంబ్లీలో హోంమంత్రి గారు కూడా చెప్పారు, పోలీసులకు వెహికల్స్ కొని ఆ డబ్బులు కూడా ఇవ్వలేదని చెప్పి పోలీసుల నెంబర్లు బ్లాక్ చేశారు. ఈవెన్ కొన్నది కాంట్రాక్ట్ ఎవరైతే ఉందో వాళ్ళు బ్లాక్ చేశారు. అవి కూడా ఇప్పుడు మా ప్రభుత్వమే చెల్లిస్తుంది. అవి కూడా దీని కిందకి.
ఇవన్నీ ఇవన్నీ కరెక్ట్ చెప్పారు మీరు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ అప్పుల కిందే లెక్క. తీర్చాల్సిందే రాష్ట్ర ప్రభుత్వమే కదా. జగన్మోహన్ రెడ్డికి ఈ దొంగ కంపెనీలు పెట్టడం అలవాటు కాబట్టి దొంగతనంగా అప్పులు తెచ్చాడు. ఇది ఇది నేను ఈ పదాన్ని కూడా నేను కావాలని వాడుతున్నాను, నేను వాంటెడ్గా వాడుతున్నా. అప్పులు తీసుకురావటం దొంగతనంగా డొంక తిరుగుడు మార్గంలో అప్పులు తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఆ అప్పులన్నీ మరి రిఫ్లెక్ట్ కావు కదా, తీర్చాల్సింది మాత్రం రాష్ట్ర ప్రభుత్వమే కదా. వాటన్నిటినీ లెక్కేస్తేనే ఇప్పుడు పద్నాలుగు లక్షల కోట్లు కాబో అవుతున్నది. అంటే ఇవన్నీ పక్కన పెట్టేసి కేంద్ర బడ్జెట్ తీసుకు అంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని చిన్న భిన్నం చేశాడు, అప్పుల పాలు చేశాడు. అభివృద్ధి ఎక్కడ కనిపించింది? అభివృద్ధి ఎక్కడ కనిపించిందంటే పోలీస్ కేసుల్లో కనిపించింది, దళితుల్ని మర్డర్ చేయటంలో కనిపించింది, మైనారిటీల్ని మర్డర్ చేయటంలో కనిపించింది, బీసీల ప్రాణాలు తీయటంలో కనిపించింది. అది అభివృద్ధి కనిపించింది తప్ప ఆర్థికంగా అభివృద్ధి ఎక్కడా కనపడలేదు. ఇప్పుడు ఈ రోజున గత ఐదు సంవత్సరాల్లో మాకింత నష్టం జరిగింది, ఆంధ్రప్రదేశ్ ఇంత వెనుకబడిపోయింది అని చెప్పిన చంద్రబాబు ఆర్గ్యుమెంట్ని కేంద్రం పరిగణలో తీసుకున్నది కాబట్టే పూర్వోదయ స్కీమ్లో ఆంధ్రప్రదేశ్ని చేర్చింది.
ఇప్పుడు అమరావతికి పదిహేను వేల కోట్లు ఏదైతే కేంద్రం ఇస్తామని చెప్పిందో ఇది అప్పుగా వివిధ సంస్థల నుంచి మేము చేకూరుస్తామని చెప్పి బడ్జెట్లో చెప్పారు. అంతేగా ఇది అప్పే అప్పు మాత్రమే కానీ మామూలుగా ఇవ్వడం కాదు, అభివృద్ధి కోసం ఇవ్వడం కాదు, I mean రాష్ట్రం కోసం ఇవ్వడం కాదు అని చెప్పి సంపద సృష్టించడం అంటే ఇలా అప్పు చేయడమేనా అని చెప్పి ఆ పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి అంబటి రాంబాబు గారు అయితే ట్వీట్ చేయడం జరిగింది. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంబటి రాంబాబుకి విషయ పరిజ్ఞానం లేదు, అతనికేమీ తెలియదు. ఇప్పుడు పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతికి సమకూరుస్తామని చెప్పింది. అంటే ఏం చేస్తుంది అంటే కేంద్రం తన బడ్జెట్లో పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతికి ఇస్తాను అని చెబితే అంబటి రాంబాబుకి ఏ విధంగా అర్థమైందో నాకైతే అర్థం కాల. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధుల్లో కొంత గ్రాంట్ ఉంటుంది, కొంత లోన్ కాంపోనెంట్ ఉంటుంది. ఏదైనా అంటే ఈ అమరావతికి సంబంధించిన విషయంలో కాదు నేను చెప్పేది, ప్రతి చాలా సబ్జెక్టులలో ఉంటుంది అట్లా. నేననే పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఈ అమరావతి అనేది సెల్ఫ్ సస్టైనబుల్ క్యాపిటల్. అంటే నీకు ఒక దానికి దానికి ఒక సెల్ఫ్ ఫైనాన్సింగ్, దానంతట అదే ఫైనాన్స్ చేసుకుంటూ ఉంటుంది. నువ్వు ముందర కొంచెం అందులో గ్రీజు వేస్తే చాలు, దానంతటా అదే తిరుగుతూ ఉంటుంది. అందుకనే కేంద్రం ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం చెయ్యటం అంటే అమరావతిని పరుగులు పెట్టి పెట్టించటం. అమరావతిలో ఇప్పుడు నీకేం కావాలి? ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావాలి. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి డబ్బులు ఎవరిస్తారు? ఆ డబ్బులే ఇవి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక్కసారి ఏర్పాటు చేసుకుంటే నీకేమవుతుంది? అక్కడ ఎకనామిక్ గ్రోత్ ఫాస్టన్ అవుతుంది. అంటే ఇరవై సంవత్సరాల్లో జరగాల్సిన అభివృద్ధి ఒక సంవత్సరంలో చేసుకుంటే ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చే బెనిఫిట్ ఒక సంవత్సరం తర్వాతే వస్తుంది కదా. ఇది కదా లాజిక్, ఇది కదా ఎకనామిక్స్. ఇప్పుడు అమరావతికి జరగబోయేది ఇది. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? సెక్రటేరియట్ బిల్డింగ్ ఎక్కడ కట్టాలో అక్కడ రాఫ్ట్ ఫౌండేషన్తో వేసి కట్టిన బిల్డింగ్లో ఆ స్థలం మొత్తంలో నీళ్లు నింపి పెట్టాడు. అంబటి రాంబాబుకి ఈ విషయం తెలుసా? ఒకసారి వెళ్ళి చూసి రమ్మని చెప్పమ్మా. రాఫ్ట్ ఫౌండేషన్ వేసి అసలు సెక్రటేరియట్ బిల్డింగ్ కట్టాలి అని మొదలుపెట్టిన చోట జగన్మోహన్ రెడ్డి ఈ అంబటి రాంబాబు కలిసి అందులో నీళ్లు నింపారు. అదొక చెరువులాగా తయారు చేశారు. ఎవరన్నా రోడ్డు మీద అటు పోతూ ఉంటే ఇదేదో చెరువు అనుకుంటారు. అట్లా ఎందుకు చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఆ మొత్తం తుప్పు పట్టి సర్వనాశనం అయిపోవాలి, ఇక్కడ సెక్రటేరియట్ బిల్డింగు కట్టకూడదు అన్న ఒక కుట్రపూరిత ధోరణితోటి అట్లా చేశాడు. ఇప్పుడు మరి ఆ ఆ సెక ఆ స్థలంలో సెక్రటేరియట్ బిల్డింగ్ కట్టుకోవాలి కదా. అదేవిధంగా చాలా బిల్డింగులు ఉన్నాయి కదా, అన్నీ పాడుపెట్టాడు కదా. పాడుపెట్టినవన్నీ ఇప్పుడు మళ్ళీ ఆర్డర్లోకి తెచ్చుకోవాలి కదా. ఇవి తెచ్చుకుంటే, ఆర్డర్లోకి తెచ్చుకుంటే ఈ బిల్డింగులు, జగన్మోహన్ రెడ్డి పాడుపెట్టిన బిల్డింగులు ఆర్డర్లోకి తెచ్చుకుంటే అక్కడ ఎకనామిక్ యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది కదా. ఎకనామిక్ యాక్టివిటీ స్టార్ట్ అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది కదా. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు రాబోతున్నాయి కదా, అక్కడికి యూనివర్సిటీలు వస్తున్నాయి కదా, వరల్డ్ క్లాస్ యూనివర్సిటీలు వచ్చేస్తున్నాయి కదా. ఈ అంబటి రాంబాబుకి అసలు అక్కడ ఎయిమ్స్ అని ఒక ప్రతిష్టాత్మకమైన సంస్థ ఉంది, All India Institute of Medical Sciences. దానికి తాగేందుకు నీళ్లు ఇవ్వని ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మరి అంబటి రాంబాబు మంత్రి కదా, మరి ఎయిమ్స్ జలవనరుల శాఖ మంత్రి కదా, మరి ఒక చిన్న కాలువ తవ్వి ఎయిమ్స్కి నీళ్ళు ఎందుకు ఇవ్వలేదు? ఒక పైపు లైన్ వేసి ఎయిమ్స్కి నీళ్ళు ఎందుకు ఇవ్వలేదు? అది నీ కిందకి రాదేమో, రాదు, నీ కిందకి రాదు, జగన్మోహన్ రెడ్డి కిందకి రాదు. ఎయిమ్స్కి నీళ్ళు ఇవ్వలేని నికృష్ట ప్రభుత్వం ఇటువంటి పనులు చేసి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఒక ఒక సానుకూల దృక్పథంతో chandrababu naidu మీద నమ్మకంతో ఇండస్ట్రియల్ కారిడార్స్ని శాంక్షన్ చేసింది. ఇండస్ట్రియల్ కారిడార్స్ అంటే ఈ అంబటి రాంబాబు అర్థం తెలుసో తెలియదు, మనకైతే ఐడియా లేదు. ఇండస్ట్రియల్ కారిడార్స్ వస్తే ఏమవుతుంది అంటే ఆ ఆ మొత్తం పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుంది. పారిశ్రామిక అభివృద్ధి చెందితే ప్రజలకే కదా మేలు జరిగేది. అంబటి రాంబాబు ఏమి చేయలేడు కాబట్టి అతనికేం మేలు ఉండదు, కానీ ప్రజలకి మాత్రం మేలు కలుగుతుంది. ఇటువంటివి ఈ ఈ ఈ స్కీములన్నీ పెట్టడం, కేంద్ర ప్రభుత్వం మొత్తం అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధికి ఎటువంటి చర్యలు కావాలో అటువంటి చర్యల్ని బడ్జెట్లో పెట్టడం.
నోటి మాటగా హామీ ఇవ్వటం కాదు, కేంద్ర బడ్జెట్లో ఈ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యవహారాలని అందులో పొందుపరచటం అనేది చాలా గొప్ప విశేషము. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కలిసి వచ్చిన అదృష్టం. అంటే చంద్రబాబు నాయుడిని ఎన్నుకోవటం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కలిసి వచ్చిన అదృష్టం.
Right sir, thank you so much.
నమస్కారం.